విశాఖ కేజీహెచ్ లో ఫార్మర్ ప్రమాదంలో మృతి చెందిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించడానికి వచ్చిన బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ అచ్యుతాపురంలో ఇంత పెద్ద ప్రమాదం జరిగిన కనీసం బాధితులను పరామర్శించే తీరిక కూటమి నేతలకు లేదని ఆరోపించారు వైఎస్ఆర్సిపి హయాంలో సేఫ్టీ ఆడిట్ విషయంలో కఠినంగా ఉన్నామని కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక గాలికి వదిలేశారని బొత్స అన్నారు రెండు మూడు రోజులు ఏదైతే పని మీకు చెప్పిన కలర్ చెప్పిన ఆ రెండు మూడు రోజుల్లో చెక్కులు వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళని ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి అది దాని అన్నింటికి కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి ఉద్యోగం రావాలి వచ్చినప్పుడే ప్రజలు నమ్ముకుంటుంది ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏంటంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ప్రాబ్లమ్ జరిగింది వెంటనే సేఫ్టీ ఆర్డర్ జరగాలన్నాము పెట్టాము వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము కమిటీ వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సి ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆధ్వర్య వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ నాకేం తెలుసు మీరు అలాగే వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా ఇప్పుడు నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి ఒక నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం వాళ్ళకు ఒక నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ పై ఇది చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడ ఉండవచ్చిన అక్కడ లేవు అని నేను అనుకుంటున్నాను మేబీ రాంగ్ ఆ రైట్ లేకపోతే ఎవడన్నా అవుతాడండి సామాన్య ఇక్కడ వచ్చి చూడకపోతే ఇది మానవత్వంలో ఎవడని చెయ్యాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేప నేను ఇప్పుడు అక్కడ ఆత్మ అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు మేము అందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసి అందాం పోలీసులు అడిగాను లేదండి ముఖ్యమంత్రి గారు దాంట్లో మనం కాంట్రోష ఉండకూడదు అలా వెళ్తున్నప్పుడు అయితే పోలీసు దానికి సెక్యూరిటీ వ్యవహారం ఉంటాయని సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత వస్తామని చెప్పాము అంత ఉందాక పరిస్థితి అందుకే నో కదా కదండి అది సాంప్రదాయం అది పద్ధతి ఎవరు వల్ల వ్యవస్థకి ఏది జరిగే వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకొని చేయాలి ప్రజలకు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ వ్యవస్థ పోయి నమ్మకం పోతే అది పోయింది ఎడుగు అది చూస్తే అది ఆ చూస్తే